హాయ్ దోస్తులు, welcome to Suma Gnani vlogs. అందరూ మా వీడియోని తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూ చే చూడండి. ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు అందిస్తాను నేను. ఇవాళ వచ్చేసి సండే వ్లాగ్ అండి. మేమైతే ఈవినింగ్ జూ పార్క్ అయితే వెళ్ళాము. ఇది హంటర్ రోడ్లో లొకేటెడ్ అయి ఉంటుంది. మా బాబు ఇక్కడి జంతువులను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనేసి వచ్చాము. ఇంకా పెద్దవాళ్ళకు వచ్చేసి fifty rupees each one ticket. ఇక్కడ మ్యాప్ చూడండి, మొత్తం ఇక్కడ లొకేట్ అయి ఉంది. ఎటు సైడ్ ఏ జంతువులు ఉంటాయనేది ముందుగా మనం చూసుకోవచ్చు. ఇంకా స్ట్రెయిట్గా వెళ్తే ముందు వచ్చేసి పిల్లల గేమ్స్ ఉన్నాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి క్యాంటీన్ ఉంది. ఆ తర్వాత బటర్ఫ్లై పార్క్ ఉంది. ఇలా అక్కడక్కడ మనకి బోర్డింగ్స్ ఉన్నాయి. వాటిలో మనము దారి తెలుసుకోవడానికి వీలుగా ఈజీగా ఉండడానికి. ఇంకా దీంట్లో నుండి ఇది బ్రిడ్జ్ లాగా అన్నమాట. ఫొటోస్ దిగడానికి మంచి ప్లేస్ అండి. మీరు ఎవరైనా ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఉన్నా, wedding shoots, maternity shoots, baby shoots ఉన్నా ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకోవచ్చు. లొకేషన్స్ మాత్రం బాగా ఉన్నాయి. అంటే కెమెరాకి ఇంత అని చెప్పేసి అమౌంట్ ఉంది, అది కట్టేస్తేనే లోపలికి అలో చేస్తారు. మామూలుగా ఫోన్స్ అయితే అలో ఉన్నాయి. ఇలా మనకి ఆరో మార్క్స్తో బోర్డింగ్స్ కూడా ఉన్నాయి, ఎటు సైడ్ ఎలా వెళ్ళాలని తప్పిపోకుండా. ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది జూ పార్క్ మాత్రము. దీన్ని వన విజ్ఞానం అని కూడా అంటారు. ఇంకా ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అసలు సమ్మర్ లాగానే లేదండి, చాలా కూల్గా ప్లెజెంట్గా ఉంది, పీస్ఫుల్గా. నెంబర్ ఆఫ్ ట్రీస్ ఉన్నాయి, చల్లదనము చూస్తే చుట్టూ గ్రీనరీ, ఫ్లవర్స్, జంతువులు, అసలు చల్లటి వాతావరణంలో ఫ్యామిలీతో మాత్రం చాలా టైం స్పెండ్ చేయవచ్చు. చిన్న పిక్నిక్ టైప్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఒక ఫ్యామిలీ అంతా వెళ్ళి మంచిగా మ్యూజిక్తో ఎంజాయ్ చేయొచ్చు. గేమ్స్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లలకి సమ్మర్ వచ్చేసింది, ఇంకేముంటుందండి, మార్నింగ్ వరకు ఇళ్ళల్లో, ఈవినింగ్ కాగానే ఎటైనా తీసుకెళ్ళమని మారం చేస్తూ ఉంటారు. ఇలా జూ పార్క్ కానీ గేమ్స్ కానీ ఎక్కడికైనా తీసుకెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జూ పార్క్ మాత్రం వాళ్ళకి మంచి ప్లేస్ అండి. ఈ వరంగల్, కాజీపేట, హన్మకొండ చుట్టుపక్కల వాళ్ళైతే కన్ఫామ్గా విజిట్ చేయండి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుండో వస్తూనే ఉంటారు జనాలు మాత్రము. ఇంకా ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మేము చిరుతపులిని చూసాము. చూడండి, ఈ గ్రిల్స్ నుండి క్లారిటీగా కనిపించడం లేదు గ్రిల్స్ ఉండేసరికి. అది అక్కడే అక్కడక్కడే వాకింగ్ చేస్తుంది. ఇక్కడ వాళ్ళందరూ సైగలు చేసినా పిలిచినా సౌండ్స్ చేసినా రావట్లే. ఇంకా ఇక్కడ ఒక పక్షి రెక్కల టైప్ పెట్టేసి ఫోటోషూట్ వాళ్ళలాగా పెట్టారు, ఫొటోస్ వాళ్ళలాగా. ఇక్కడ జూలాజికల్ పార్క్ అనేసి ఉంది, వన విజ్ఞాన్ అని. అక్కడ బోర్డింగ్, అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా బటర్ఫ్లై పార్క్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ మాత్రం అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, అన్ని రకాల పూల మొక్కలు, రకరకాలుగా నూరు వరహాలు, ఇంకా మందార, రోజ్ ఫ్లవర్, కనకాంబరాలు, సత్యనారాయణ చెట్టు, ఇంకా రకరకాలు ఉన్నాయి ఫ్లవర్స్ మనం ఎక్కడ చూడనివి. ఇలా రౌండ్గా తీగ కూడా వారిచ్చారు, తీగ చెట్టుని. ఇంకా షోకి చాలా బాగున్నాయి. ఫొటోస్ తీసుకోవడానికి అయితే మంచి ప్లేస్. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. బర్త్డే కానీ బర్త్డేస్కి అయితే మంచి ప్లేస్. ఇలాంటి చెట్లని మనము కాపాడాలి, క్లమ్జీగా మాత్రం చేయకండి, నీట్గా చూసుకోండి. వాళ్ళకు కూడా మనము అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి. ఇంకా ఇక్కడ చూడు బటర్ఫ్లై షేప్లో మొక్కలను పెంచారు, అది కూడా చాలా బాగుంది. ఒక రకమైన స్మెల్ వస్తుంది మట్టిలో నుండి, అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా ముందుకెళ్తే అక్కడ ఈ మనకి పల్లెటూర్లలో ఉండే గుడిసె టైప్లో సెటప్ ఉంది. ఇక్కడైతే చాలా టైం మేము కూర్చున్నాము, ప్లజెంట్గా అనిపించింది. ఇంకా ఇలా నడుచుకుంటూ అక్కడికి కూడా వెళ్ళాము. గుడిసె టైప్లో బాగుంది సెటప్ మాత్రము, చాలా బాగా అనిపించింది. అక్కడ కూర్చున్నాం చాలా టైం. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇంకా వెళ్తున్నాము ఈ కొబ్బరి చెట్ల దగ్గర నుండి మళ్ళీ వేలో నడుచుకుంటూ. ఇక్కడ బటర్ఫ్లై టైప్లో ఉంది. మా బాబు అక్కడ కూడా పిక్స్ తీసుకున్నాడు, నేను కూడా తీసుకున్న ఫొటోస్ మాత్రం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రిచ్, నిప్పు కోడి అంటారు కదా, వీటిని తింటారంట కూడా. ఒక్కసారి చూడండి ఎంత హైట్ ఉన్నాయో అవి మాత్రం, చాలా వెయిట్ ఉన్నాయి, హైట్ ఉన్నాయి ఆస్ట్రిచ్. ఇంకా మనుషులను చూడగానే దగ్గరికి వచ్చేసినాయి. వచ్చేసి అవి కాసేపు టైం స్పెండ్ చేసినాయి ముందుకొచ్చి. ఆ వీడియో తీసాను చూడండి. ఒకటి వచ్చింది ఫస్ట్, దాని తర్వాత ఇంకొకటి వచ్చింది, రెండే ఉన్నాయి. ఇంకా చూస్తానే అవి.
ఇంకా మా బాబు అంత చిన్న ఏజ్లో కూడా వాటిని గుర్తుపట్టి కోడిలాగా ఉంది, కోడి పాప కోడి పాప అంటున్నాడు. అది కూడా ఆ జాతికి చెందిందే కదా నిప్పు కోడి, పక్షుల జాతికి చెందిందే. ఇంత హైట్ ఉందంటే అసలు నేను నమ్మలేకపోయాను. ఇంకా మా బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు వీటిని చూసి. ఇంకా కాసేపు అది తింటుంటే అలా చూసినాము. మీరు మీరు కూడా నేచర్ని ఫీల్ కండి. ఇంకో బ్లాక్ కలర్ది కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రిచ్లో చిన్న ఆస్ట్రిచ్లోనే చిన్న సైజు కూడా చూసినాము. వీటికి ఇలా బోర్డింగ్ ఇచ్చారు మనకి వాటి వివరాలు తెలుసుకోవడానికి. అది ఎప్పుడు పుట్టింది, ఎన్ని ఇయర్స్ బతుకుతుంది, అది ఏం ఫుడ్ తీసుకుంటుంది, అలా బోర్డింగ్లో అన్ని వివరాలు మనం చదువుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇంకా అడాప్ట్ కూడా చేసుకోవచ్చు అక్కడ జంతువులను, పక్షులను కానీ మనము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడాప్ట్ చేసుకోండి. ఎట్లా అంటే క్వార్టర్లీకి ఇంత అమౌంట్, హాఫ్ ఇయర్లీకి ఇంత అమౌంట్, వన్ ఇయర్కి ఇంత అమౌంట్ అని ఉంది. ఇంకా మన పై మన పేరు పైన వాటికి ఫుడ్ కానీ వాటిని మెయింటెన్స్ మెయింటెనెన్స్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ జూ పార్క్ చుట్టుపక్కల గుట్టలు, ఇంకా హౌజెస్ కూడా చాలా ఉన్నాయి, బిల్డింగ్స్. వాళ్ళకు మాత్రం పండగే, నేచర్ పండగ అనొచ్చు. ఇది ఆముదం చెట్టు అండి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ జింకలను చూసాము. ఈ జింకలలోనే రకరకాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ వచ్చేసి మన్బోతు. మనకు చాలా లాంగ్లో ఉన్నాయి, ఎక్కువగా క్యాప్చర్ చేయలేకపోయాను నేను, జూమ్ చేసి చూసిన. ఇంకా అవి లోపలికి వెళ్ళే టైం అవుతుంది, అంటే ఆ గ్రిల్స్ దాటి ఇంకా లోపలికి అడవి లాంటి ప్లేస్లోకి వెళ్ళిపోతాయి అవి. సిక్స్ కావస్తుంది, ఇక వెళ్ళిపోమంటున్నారు క్లోజింగ్ టైం అని. ఇంకా వాటి ఫుడ్ వేస్తున్నారు, ఆకులు వేసి వెళ్తున్నారు, ఒక్కొక్క దానికి వేసుకుంటూ వెళ్తున్నారు. అదేంటో కానీ స్కూల్లో పిల్లలని బెల్ కాగానే లైన్గా పంపించినట్టు అవి వాళ్ళు ఇట్లా హింట్ ఇవ్వగానే, వాళ్ళు సౌండ్ చేయగానే లైన్గా వెళ్ళిపోతున్నాయి గేట్ తీయగానే. వాటి డెడికేషన్, వాటి ఇంట్రెస్ట్కి హ్యాట్స్ ఆఫ్ అసలుకి. ఇంకా కాసేపు అలా కూర్చున్నాము, కాళ్ళు నొప్పులు వేస్తున్నాయని చాలా నడవడం ఉంది. ఒక వాటర్ బాటిల్ పట్టుకొని వచ్చినాము మా బాబుకు పాలు. ఇంకా వెళ్తున్నాము. ఈ మనుబోతు తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొండ గొర్రె అంట. ఇది కూడా జింక టైప్లోనే ఉంది. అసలు ఇవి మాత్రం నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి చాలా దగ్గరలో. వాళ్ళకైతే ఇలా బాల్క బాల్కనీ తీయగానే, డోర్ తీయగానే పండగనే. మంచిగా నేచర్ని ఫీల్ కావచ్చు, జంతువులను చూడవచ్చు ఫ్రీగా. అసలు మనకు కూడా అక్కడ ఒక ఇల్లు ఉంటే బాగుండని అనిపించింది నాకు మాత్రం. ఇంకా వాళ్ళకి మైనస్లు కూడా ఉన్నాయి. ఈ జంతువులు కానీ, పాములు కానీ, పక్షులు కానీ పారిపోతే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంది.
ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. చిన్నప్పుడు కూడా ఇలా మేము ఊరికే వచ్చేది జూ పార్క్కి. అలా చిన్నప్పుడే కాదు, పెద్దగా అయ్యాక మ్యారేజ్కి ముందు కూడా నా కాలేజ్ ఇక్కడ దగ్గరలోనే ఉండేది, సుబేదారి దగ్గర. ఫ్రెండ్స్తో వచ్చి ఇక్కడ బాగా టైం స్పెండ్ చేసేది. అప్పుడు మాత్రం చాలా జోక్స్ వేసుకునేది లవర్స్ పైన. ఎక్కడ చూసినా జంటలే కనిపించేవి. అలా మా ఫ్రెండ్స్ కూడా దొరికిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ మీకు కూడా జరిగాయా? ఇంకా ఫుడ్ కానీ ఏమైనా తీసుకొని వెళ్ళి అక్కడ చాలా టైము స్పెండ్ చేసేవాళ్ళం ఫ్రెండ్స్ అందరం అమ్మాయిలము. ఇక్కడ కూడా జంతువు లేదు, నేను తీసాను కానీ బోర్డింగ్. ఇంకా ఈ చెట్టు వచ్చేసి తెల్ల తుమ్మ ఏమో అంటారంట. ఈ గింజలు మేకలు తింటే చాలా మంచిదంట, దాని అసలైన ఫుడ్ అదే అంట. ఇక్కడ చూడండి ఇంట్రెస్టింగ్ పాయింట్, ఇదే అద్భుతం మేము చూసింది. మాకు తప్ప ఎవ్వరికి కనిపించలేదు నెమలి. ఇంత దగ్గరలో చూడడం, మా కాళ్ళ సౌండ్ వినేసి వెళ్ళిపోయింది. మేము తప్ప ఎవ్వరు లేము అక్కడ. ఇంకా క్లోజింగ్ టైం అయిపోతుందని తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంకా తాబేళ్ళు చూసేసినాం. బాతులు హంసలు కూడా ఉన్నాయి కానీ వాటికి విజిలేసేసి వాటి రూమ్లలోకి పంపించేసిళ్ళు. ఇంకా అన్నీ లోపలికి పంపించేస్తున్నారు జంతువులని. ఇంకా తాబేలు మాత్రం బండరాయిలాగా బండరాయిల్లో కలిసిపోయినవి. నెక్స్ట్ వచ్చేసి పక్షుల సెక్షన్ దగ్గరకు వచ్చేసినాము. పక్షులలో మొదటిగా నెమలీలను చూసాము. నెమలీలు మాత్రం చాలా బాగున్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇంతకుముందు మనం చూసిన నెమలి దీంట్లో నుండి తప్పిపోయింది అనుకుంటా. ఈ నెమలి పింఛం ఇప్పినప్పుడు మీరు ఎప్పుడైనా చూసారా? వర్షం వచ్చే ముందు పింఛం ఇప్పుతుందంట కదా. అది చేసే సౌండ్ కూడా హారన్ సౌండ్ లాగా ఉంది వెరైటీగా. నేను మాత్రం చూశాను కాలేజ్ టైంలో మా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు. వర్షం పడే సూచన ఉంటే అది పింఛం విప్పి చాలా టైము ఉంది, అప్పుడు చూసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంకా ఈ పక్షులన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి రామచిలుకలు ఉన్నాయి, వెరైటీ వెరైటీ పక్షులు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూస్తున్నాం. బోర్డ్స్ ఉన్నాయి, బోర్డ్స్ని కూడా తీసాను నేను ఫో వీడియో క్లియర్గా తెలుస్తుందని. కాక్టే కాక్టైల్ గ్రే, కాక్టైల్ వైట్ అంట. ఇంకా టూ టూ కలర్స్ ఉన్నాయి ఒక్కొక్క పక్షి. ఇది వచ్చేసి గ్రే కలర్ ఉంది. ఇది వచ్చేసి టూ కలర్స్ ఉన్నది, త్రీ కలర్స్ మన flag type, orange, white, green. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెమలీలే. ఇంకా తర్వాత వచ్చేసి కోడి పుంజులు, అలా కోళ్ళు కూడా పెట్టారు.
ఇంకా పక్షుల పక్షులను చూడండి, బ్లాక్ అండ్ వైట్లో ఇలా రకరకాల పక్షులు ఉన్నాయి. నెమలీలు నెక్స్ట్ వచ్చేసి ఇంకా కోళ్ళు ఉన్నాయి, కోడి పుంజు కోడి పెట్ట ఇలా అంటారు కదా. ఇంకా వైట్ నెమలీలు, ఇవి మాత్రం నాకు బెస్ట్ పార్ట్ జూ పార్క్ మొత్తంలో బాగా అనిపించాయి, నా బా నాకు బాగా నచ్చాయి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియర్స్ ఎలుగుబంటిని చూడడానికి వెళ్తున్నాము. చిన్నప్పుడు ఎలుగుబంటిని తీసుకొని ఇంటి దగ్గర తిప్పేవాళ్ళు, మీకు ఐడియా ఉందా? వాటి జుట్టును కానీ వాళ్ళు తాయెత్తులను పట్టుకొని వచ్చి పిల్ చిన్నపిల్లలకి కట్టేవాళ్ళు, భయం పోతుందని. మీరు అలా కట్టించుకున్నారా? నాకైతే కట్టారు. ఇంకా ఎలుగుబంటి పైన కూడా ఎక్కించేవాళ్ళు పిల్లలని. ఇక్కడ ఎలుగుబంటిలకు స్ప్రే చేస్తున్నారు వాటరు. ఎంతైనా వాటికి కూడా దాహము ఉంటుంది కదా, చల్లదనం కూడా కావాలి కాబట్టి ఎండాకాలం అనేసి ఇలా వాటర్ స్ప్రే చేస్తున్నారు. వాటికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఆడుకుంటున్నాయి అవి.
మీ ఇంటి దగ్గర పక్షులకు కానీ జంతువులకు కానీ చిప్పలో కొన్ని వాటర్ పోసేసి గింజలు, గోధుమ గింజలు కానీ బియ్యపు గింజలు కానీ పెట్టండి.
మీరు కూడా కన్ఫామ్గా మీ ఇంటి దగ్గర
మనం కూడా జంతువులకు ఎంతో అంత ఈ ఎండాకాలం దాహం తీర్చిన వాళ్ళం అవుతాము. ఇది మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, వాటికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. Bye friends.